హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రెసిపీ కొబ్బరి బర్ఫీ అండి. చాలా సింపుల్గా అయిపోద్ది. ఒక కొబ్బరి కూరు, పంచదార ఉంటే చాలండి. ఈ రెండింటితోటి మనం చాలా సింపుల్గా ఈ కొబ్బరి బర్ఫీ అనేది తయారు చేసుకుందాము. చాలా లోపల చాలా జ్యూసీగా కొబ్బరి బర్ఫీ అనేది చాలా బాగుంటుంది. మనకి నిల్వ కూడా ఉంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి కొబ్బరి బర్ఫీ. మరి ఇది ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఇది ఎలా చేద్దామని చూసుకుందామా? మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కొబ్బరి బర్ఫీకి మనం ముందు కొబ్బరికాయలు ముద్రకాయలు లాంటివి తీసుకోవాలి. మనకి లేతకాయలు అయితే ఈ బర్ఫీకి అయితే బాగోదండి. మన కొబ్బరి ఉండలు కానీ కొబ్బరి బర్ఫీకి కానీ ఇలా ముద్రకాయ ఉంటేనే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరికాయని తురిమేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్నామంటే మనకి బర్ఫీ అనేది అంత టేస్ట్ అయితే అనిపించదండి. వీలైనంత వరకు కూడా ఇలా కూరం పెట్టి కొబ్బరికాయలని బాగా తురిమేసుకోండి. కొబ్బరికాయ మాకు కూరం లేదు తురుముకోలేము అనుకుంటేనే మిక్సీ చేసుకోండి ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు. వీలైనంత వరకు మాత్రం కొబ్బరి కూర తురుముకుంటేనే మన బర్ఫీ చాలా బాగుంటుంది. మరి నేనైతే ఇలా తురుము పెట్టేసుకున్నాను చూడండి. నాకు ఒక ఇలాగా తురిమేసుకున్నాను కదా. ఒక కప్పు కొబ్బరి కూరకి మీ నేనైతే ముప్పావు వంతు అయితే పంచదార అయితే వేసానండి. ఇలా అయితే సరిపోద్ది. ఇంకా కాస్త ఎక్కువ వేసుకోండి కానీ మరీ తగ్గించకూడదు. కాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదు. మీరు సరి సమానంగా కొబ్బరి కూర కప్పు అయితే పంచదార కూడా కప్పు వేసుకున్నా పర్లేదు, లేదంటే ముప్పావు వంతు వేసుకున్నా పర్లేదు. నేనైతే ముప్పావు వంతు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే బౌల్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు ఈ షుగర్ అయితే వేసి కొంచెం వాటర్ పాకం పట్టడానికి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. మనకి తీగ పాకం రావాల్సిన పని అయితే ఏం లేదు. లైట్ తీగ పాకం వస్తే మనకి సరిపోద్దండి. మీకు పాకం కూడా నేను కరెక్ట్గా చూపిస్తాను. ఇది మనం బర్ఫీ చేస్తున్నాం కాబట్టి లేత తీగ పాకం పట్టుకోవాలి. పంచదార అయితే నాకు కర ఇలా కరు కరుగుతుంది కదండి. నాకైతే పాకానికి ఇప్పుడు దగ్గర పడ్డది. మీరు క్లియర్గా చూడండి, నేను పాకం కూడా క్లియర్గా చూపిస్తున్నాను. లేత ఇలా పాకం చూడండి, ఇలా తీగ ఇలా నిలబడి నిలబడేది కదండి. లైట్గా చిన్నది తా నిలబడ్డది అన్నప్పుడు మీరు వెంటనే కొబ్బరి కూర అనేది వేసుకోవాలి. చూడండి తీగ అనేది నాకు లైట్గా నిలబడుతుంది కదా. ఈ టైంలోని మనం కొబ్బరి కూర అయితే యాడ్ చేసేసుకుందాము. వెంటనే కొబ్బరి కూర వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా ఉడికించుకోవాలి. బాగా కలుపుకుంటా బాగా మీడియం మంట పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. దగ్గరగా ఉంటే హెవీ మంట పెట్టుకున్నా మీకు బేగా ఈ కొబ్బరి బర్ఫీ అనేది అయిపోద్ది. ఇప్పుడు మనం వేసిన కొబ్బరి కూరకి కొబ్బరిలో ఉన్న పాలు కూడా మన పైకి వచ్చి కొంచెం లూజుగా తయారవుతుంది. ఇప్పుడు ఇలాగ పంచదార అలాగే మనం వేసిన కొబ్బరి కూర రెండు కూడా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఈలోగా పళ్ళానికి కొంచెం ఎక్కువగానే నెయ్యి రాసుకుంటే మనకి పెచ్చులు అనేవి ఊడొస్తాయి. కొంచెం ఎక్కువ కొంచెం రాసుకుంటే కొంచెం ఎక్స్ట్రాగానా. ఇప్పుడు చూడండి మనకి ఉడకడం అయితే స్టార్ట్ అయింది కదా, మనకి దగ్గరికి అవుతుంది కదా. మనకి షుగర్లోని కొబ్బరి కూర అంతా బాగా ఉడకాలి. మనకి ఎక్కడ పాకం అనేది రావాలండి. మనకి ఇప్పుడు ఉడికి దాంట్లోనే పంచదార పాకం అనేది కనబడుతుంది. అప్పటి వరకు కూడా మనం ఇలా ఉడికించుకుంటూ ఉండాలి.
అలాగే ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. నెయ్యి కానీ వేస్తే ఇంకొక మనకి కొంచెం రుచిగా ఉంటాయి కాబట్టి నేను రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగే మీరు ఈ టైంలో ఇలాచీ పొడి కూడా వేసుకుంటే మీ ఇష్టం, వేసుకోవచ్చండి. నెయ్యి కూడా రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. కొంచెం మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి దగ్గర పడుతుంది చూడండి. మనకి పెనానికి సైడ్న మనకి పంచదార అనేది మనకి గట్టిగా పట్టి ఉంటుంది. చూడండి, మనకి పాకంలాగా కూడా పంచదార అనేది తయారవుతుంది. అలాగే పెనానికి కూడా పంచదార బాగా ముదిరి ఎండిపోయినట్టు ఉంటుందండి పంచదార. అంటే ఆ టైంలో మనకి పూర్తయిపోతున్నట్టు లెక్క. పెనానికి అంటిపోతూ ఉంటుందండి చక్కెర పంచదార. ఇలా ముద్దగా తయారయ్యి పాకం కూడా మనకి పంచదార పాకము లాగా కూడా పెనానికి అంటుకొని ఉంటుంది. అంటే మనకు కరెక్ట్గా పాకం అనేది ఇందులో బాగా మనకి పాకం అనేది బాగా తయారైంది. అందులో కొబ్బరికూర కూడా బాగా ఉడికిందని ఇలా మనం ఇలా చూసుకున్నా బాగా ముద్దగా కూడా అయిపోవాలి. కొబ్బరి కూర అంతా కూడా ఓ ముద్దగా అయిపోవాలి, ఇంకెక్కడ లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు ఈ టైంలో మనం ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పెనాన్ని అయితే కింద దించేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక నెయ్యి రాసిన ప్లేట్ ఇందాక ఉంచుకున్నాం కదండి, అందులోనే ఇప్పుడు ఇదంతా కూడా వేసేసుకుంటున్నాము. ఇలా మొత్తం ఈ పెనంలోదంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం ఇలా సరి సమానంగా దేనితోనన్నా ఇలా సరి సమానంగా పళ్ళు నిండా కూడా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా పూర్తిగా పెనం చుట్టూ పళ్ళు చుట్టూ కూడా ఇలాగా మనం ఇలా సెట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్తో మనం ఇలా కొట్టామంటే మనకి తేనె అనేది కొబ్బరి కూర అంతా పీల్చేస్తుంది, పైకి అనేది కొబ్బరి కూర అనేది తేలిపోద్ది. కాబట్టి ఇలా మన స్పూన్తో చుట్టూ కూడా ఇలాగా ఇలా మల్లిగా ఇలా కొడుతూ ఉన్నామంటే లోపల తేనె అనేది పైకి వచ్చి మన కొబ్బరి కూర అనేది పైకి తేలకుండా ఉంటుందండి. బాగా లుక్ కూడా బాగా కనబడుతుంది. తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి కొంచెం చల్లారాలి. కొంచెం మనకి చల్లారిన తర్వాత ఏదైనా చాకు తోటి మనం ఇలాగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఇలాగా చాకు తోటి నెమ్మదిగా ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మనకి బాగా ఆరిపోయిందంటే తర్వాత ముక్కలు అని కట్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి ఇప్పుడే ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోండి. బాగా లోతుగా కట్ చేస్తే మనకి ముక్కలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనండి, చూడండి మనకి ముక్కలు అనేది ఇప్పుడు నాకు బాగా ఆరిందండి. బాగా ఆరిన తర్వాత నేనైతే ముక్కలు అయితే తీసుకుంటున్నాను. ఆరకుండా తీసుకున్నారంటే ముక్కలు అయితే పర్ఫెక్ట్గా రావండి, పూర్తిగా మనకు ఆరిపోవాలి. చూడండి ఇలాగా మనకి పెచ్చులాగా చాలా బాగా వస్తాయండి. మనకి రెండు పెచ్చు చూడండి, పెచ్చులు అనేది మనకి ఎలా వస్తున్నాయి. ఇలా చాకు తోటి ఇలా నెమ్మదిగా ఇలా పెచ్చులు అనేవి తీసుకోండి. మనకి లోపల జ్యూసీగా ముక్కలు చూ చూసారా లోపల ఎంత జ్యూసీగా ఉందో. మనకి బర్ఫీ అనేది చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంటుంది.
అలాగే ఈ ముక్కలన్నీ కూడా ఇలాగ తీసుకోండి. బాగా చల్లారిన తర్వాత తీసుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్గా ముక్కలు అనేది వస్తాయి. వేడి మీదగా తీసారంటే పెన మనకి అంటుపోయి ఉండిపోతాయండి. ఓకేనండి, మనకైతే ఇప్పుడు కొబ్బరి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మన బేగ కూడా చల్లారిపోద్దండి. ఒక కొబ్బరికాయ పంచదార ఉంటే సరిపోద్ది. ఇలా సింపుల్గా పిల్లలకైతే స్వీట్ అయితే చేసి పెట్టవచ్చు. చాలా బాగుంటుందండి, బాగా లైక్ చేస్తారు పిల్లలు కూడా. నేను విరిచి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఒక పీస్ అయితే విరిచి చూపిస్తున్నాను. మనకి లోపల అనేది జ్యూసీగా ఎలా కనబడుతుందో, లోపల అయితే మనకి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. బర్ఫీ అనేది చాలా బాగుంటుందండి. ఈ పాకం పాకంతో కూడా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందండి, నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి.